Hello everyone, welcome back to our channel అండి. హెల్త్ అయితే దగ్గు, కోల్డ్ అలాగే ఉందండి. బెటరే కాలేదు ఏందో ఈ క్లైమేట్ అండి. చూడండి, hospital కి వచ్చి ఇంకా వ్యాక్సిన్ ఇంజక్షన్లు అయితే యాంటీబయాటిక్ అయితే ఇచ్చారండి ఈరోజు. మామూలుగా 15 రోజుల నుండి తిరిగి తిరిగి hospital కి సరిపోయింది. ఇంకా సరే ఎల్నీళ్ళు తాగుదామనేసి ఒకటి కొట్టిమ్మన్నాను. ఈ ట్యాబ్లెట్స్ తాగి తాగి కడుపులో మంట అయితే వచ్చేసింది ఫుల్గా. ఇది ఎస్టర్డే తాగానమాట. తాగేలోపు నాకు కోల్డ్ అయితే ఎక్కువైపోయింది. అందుకోసం ఈరోజు అయితే నేను hospital కి వెళ్ళి చూపించుకొని వచ్చానండి ఒకసారి. నెక్స్ట్ అయితే వస్తూ వస్తూ దారిలో ఇంకా ఓఆర్ఎస్ తీసుకోమన్నారు సారు, తీసుకొని వాడమన్నారు. చాలా నీరసంగా ఉన్నావమ్మా, ఓఆర్ఎస్ తాగు అంటే దీన్ని ఎలా చేయాలంటే బాగా బాయిల్ వాటర్ తీసుకుని కొద్దిగా ఆరబెట్టేసిన తర్వాత ఈ విధంగా కలుపుకొని ఒక లీటర్ తర్వాత ఒక లీటర్లో కలుపుకోవాలండి. ఒక ప్యాకెట్ని ఒక బాటిల్స్లో పోసి పెట్టుకుందాము, రోజు తాగవచ్చు. లేకపోతే మనము 200 ml ఒక గ్లాస్ తీసుకొని కొద్దిగా ఆ ప్యాకెట్ని 3 సార్లకి కలుపుకోమన్నారు. నేను 1 లీటర్ కలిపేసి దాన్ని రోజు మొత్తము తాగేస్తానండి. నేను 200 ml వాటర్లో తీసుకుని కలుపుకోమన్నారు. అది ఒక బాధ అనేసి నేను ఒక బాటిల్ కలిపి పెట్టుకున్నాను అనమాట ఓఆర్ఎస్ని. తర్వాత ఇది మేక కాళ్ళు అండి. ఈ సూప్ చేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. ఇంకా నోరు చెడిపోయి ఉంటుంది కదా అనేసి తీసుకున్నాము. ఫిష్ కూడా తినాలని ఉండింది కానీ పులుపు సరే వద్దులే అనేసి ఈ కాళ్ళను తింటే కొంచెం ఎనర్జీ వస్తుందంట సూప్ తాగితే అనేసి చెప్పారు. ఓకే అండి, బాగా కడిగేసి ఈ విధంగా అయితే నేను కుక్కర్లో వేసుకున్నాను. ఆనియన్స్ ఈ విధంగా వేసుకుందామండి. ఇలా ఇంకా మిరియాలు. ఈ సూప్ తాగడం వల్ల చాలా మంచిదండి. కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి, ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఫేస్ చేసే వాళ్ళకి చాలా చాలా మంచిది ఈ సూప్ తాగడం వల్ల. మనము చాలామంది వీక్లీ వన్స్ అలా తాగుతుంటారు, కానీ మనకు కుదిరినప్పుడు మనం చేసుకుంటే మంచిది. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఈ విధంగా వేసేసి ఇందులో పసుపు కొంచెం వేసుకుందాము. ఇలా విధంగా వేసుకున్న తర్వాత ఇందులో మనకు ఒక 1.5 లీటర్ దాకా వాటర్ అయితే వేసుకుందామండి. ఇలా వేసుకుని ఒక 5-6 విజిల్లు ఉడకబెట్టుకోవాలండి. నేను 5 విజిల్స్ వచ్చేదాకా పెట్టేశానండి. 5 పెట్టేశానండి. మీకు కావాలంటే 8 కూడా పెట్టుకోవచ్చు, బాగా ఉడికిపోతుంది. నాకు 5 విజిల్లు అంటే ఎక్కువ అండి, ఉడికిపోయింది. చూస్తారా అండి, చూడండి కాళ్ళు అయితే ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఈ సూప్ని నేను వేరొక దాంట్లో తీసుకుంటున్నాను. నాకు ఇంకా వాయిస్ అయితే సరిగ్గా రావడం లేదండి, కానీ వీడియో చేయలేక ఉండలేకపోతున్నానండి. వీడియో పెట్టి పెట్టి అలవాటు అయిపోయింది కాబట్టి వీడియో అయితే నేను చేస్తున్నానండి. ఈ టైంలో కూడా వీడియో అవసరమా అనుకుంటారు, కానీ నాకైతే వీడియో పెట్టకపోతే నిద్ర పట్టదండి. సో దానివల్ల నేనైతే వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. ఇలా సూప్ అయితే ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. చూసారా ఎంత బాగుంది కదా. ఫైనల్గా డెకరేషన్ అయితే ఈ విధంగా చేశాను. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ సూప్ మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఈవినింగ్ అయింది, పిల్లలు అయితే వచ్చేసారు. ఇంకా మా ఆయన రెడీగా ఉన్నారండి, పిల్లల కోసం అయితే వెయిటింగ్. ఇది మార్నింగ్ తెచ్చిన కాయ అండి, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు లేకుండా తను ఏం చేయడు అనమాట. స్నాక్స్ విషయంలో అంటే మామూలుగా తినే వాళ్ళు ఉంటే కూడా కట్ చేయడు.
పిల్లలు వచ్చిన తర్వాత అయితే కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు. వాళ్ళకి ఈరోజు నిలువుగా కట్ చేయాలంట పిల్లలు చెప్తున్నారు, తను అయితే చేస్తున్నాడు. ఇంక ఈ విధంగా అయితే కట్ చేయడం మొదలు పెట్టారు. ఏదో ఒక స్నాక్స్ ఉండాలి కదా, ఇంకా సరే అనేసి ఇలా వాటర్ మెలన్ అయితే కట్ చేసుకుంటున్నాము. ఇంకా ఈవినింగ్ వాళ్ళు చాలా మజాగా ఉన్నారు. వాళ్ళకి పెద్ద పెద్దగా పీసెస్ కావాలంటే, అంటే చిన్న చిన్న ముక్కలు కాకుండా, ఏందో వాళ్ళ ఇష్టం వాళ్ళది కదండి. పిల్లలు ఎలా తినాలంటే అలా ఇచ్చేయాలి అంతే, తప్పదు మరి. నెక్స్ట్ అయితే ఇలా కట్ చేసి ఇచ్చేస్తున్నారు వాటర్ మెలన్. ఎండాకాలంలో ఇలా ఫ్రూట్స్ తినడం మంచిదే కానీ ఇలా కోల్డ్ ఉన్నప్పుడు మాత్రం ఏమీ తీసుకోకూడదు అనిపిస్తుందండి. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించింది మీకు నాకు కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా మా పిల్లలు తినడం ఎలా అనిపించిందో మీకు నాకు కామెంట్ చేయండి. మీరు మీ పిల్లలు ఇంతేనా మరి? నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక మా మామగారు వెయిట్ చేస్తున్నారనమాట. మా మామగారు కూడా చిన్నపిల్లలాగానే అనుకోండి. ఇంకా తను కూడా ఇంక ఏజ్ కాబట్టి ఆ ఏజ్లో వాళ్ళు కూడా అలా.